Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. యాక్చువల్గా మనకి ఫిబ్రవరి, మార్చ్ మంత్లో ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదా, వాటి కోసం నేను డ్రెస్సెస్ షాపింగ్ అయితే చేశాను. నేను మణికొండలో ఉన్న కుర్తీ క్లబ్ స్టోర్కి అయితే వెళ్ళాను. యాక్చువల్గా వీళ్ళకి ఇంకో స్టోర్ కూడా ఉంది, అది కళావతి. వీళ్ళైతే ఆ కవర్ అయితే ఇచ్చారు. నేనైతే క్లియరెన్స్ సేల్లో టూ కుర్తీ సెట్స్ అయితే తీసుకున్నాను. త్రీ పీస్ కుర్తీ సెట్స్ తీసుకున్నాను. ఈ ఫస్ట్ కుర్తీ వచ్చేసి five hundred rupees kurti set. ఇది వచ్చేసేసి కాటన్. అండ్ ఇంకోటి కొంచెం ఫ్యాన్సీ టైప్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడింది. మీరు కూడా మణికొండలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంటాయి. క్లియర్గా బిల్ చూపిస్తా చూడండి. ఎయిట్ ఫిఫ్టీ కుర్తీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడింది. And one one two five kurti వచ్చి సెవెన్ హండ్రెడ్ పడింది. మీరైతే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఫాలో అవుతుండండి వీడియోస్ కోసం. Thank you for watching.